మీరు స్వీట్స్ తినడం కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా? ఫుడ్ చాక్లెట్ క్రేవింగ్స్ అధిగమించడం మీకు చాలా కష్టంగా ఉందా? లేదా తిన్న వెంటనే అయ్యో ఇంత తిన్నానేంటి అని గిల్టీగా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియోలో మీకోసం అనేక సూచనలు, సలహాలు నేను ఇవ్వబోతున్నాను. ఫ్రెండ్స్, నేను doctor Vishal, psychiatrist. Over eating చేయడం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంది. మీకు ఒక ఫన్ ఫ్యాక్ట్ చెప్తాను. అమెరికాలో అంట ఒక సంవత్సరంలో సగటున ఒక మనిషి సెవెంటీ కేజీస్ ఆఫ్ షుగర్ తింటా అంట. అంటే ఒక మనిషి బరువు సెవెంటీ కేజీస్ ఎంతైతే ఉంటుందో అంత షుగర్ ఒక వన్ ఇయర్లో తింటా అంట. అందుకని ఒబేసిటీ సంఖ్య అమెరికాలో చాలా ఎక్కువగా ఉంది. ఈ మధ్య మన దేశంలో కూడా ఒబేసిటీ చాలా ఎక్కువగా అవుతుంది. సో ఈ మైండ్ఫుల్గా తినడం వల్ల, శ్రద్ధగా తినడం వల్ల మనం ఎట్లా ఫుడ్ క్రేవింగ్స్ని తగ్గించుకోగలం అనేది చూద్దాం. నెంబర్ వన్ పాయింట్, మీరు ఎప్పుడైనా తినడం స్టార్ట్ చేసేటప్పుడు ఏదో ఒక పని చేసుకుని మనం సడన్గా తినడానికి ఉపక్రమిస్తూ ఉంటాము. సో వచ్చే ముందు మన పూర్వీకులు చెప్పినట్టు ఏదైనా ఒక చిన్న ప్రేయరు, ఒకసారి దేవుణ్ణి తలుచుకోవడము, డీప్ బ్రీదింగ్ చేయడము, ఇలాంటివి చేయడం వల్ల మన మూడ్ అప్పుడు దాకా అస్తవ్యస్తంగా గందరగోళంగా ఉన్నది కూడా ఫుడ్ మీదకి రావడం జరుగుతుంది. దానివల్ల మనం మైండ్ఫుల్గా తినడానికి అవకాశం ఉంటుంది. మైండ్ఫుల్గా తినడం అంటే శ్రద్ధగా తినడం, ఆస్వాదిస్తూ తినడం. ఎప్పుడైతే ఆస్వాదిస్తూ తింటామో అప్పుడు మన బ్రెయిన్, మన స్టమక్ రెండు సింక్లో ఉండడం వల్ల టమ్మీ ఫుల్ అవ్వంగానే బ్రెయిన్ మనకు సిగ్నల్ ఇచ్చి మనం తొందరగా ఫుడ్ని ముగించి ఎక్కువగా తినకుండా ఉండేటట్టు మనం చేసుకోగలుగుతాం. అట్లాగే ఎప్పుడైనా తినడానికి స్టార్ట్ చేసేటప్పుడు మీ గ్యాడ్జెట్స్, టీవీ అవి దూరంగా ఉంచండి. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా మొబైల్ చూస్తున్నో లేదా టీవీ చూస్తున్నో పిల్లలు పెద్దవాళ్ళు తింటూ ఉన్నారు. అలా చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఎంత తింటున్నామో మన మైండ్కి, మన బాడీకి అసలు తెలియదు. సో ఎక్సెసివ్ క్యాలరీ ఇంటేక్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ కనుక మీరు ఫాలో అయినట్లయితే ఆటోమేటిక్గా మీ కార్బోహైడ్రేట్ ఇంటేక్ లేదా మీ స్వీట్ క్రేవింగ్ ఇవన్నీ కూడా బాగా కంట్రోల్లో ఉంటాయి. దీనివల్ల మీ ఎనర్జీ లెవెల్ స్టేబుల్గా మెయింటైన్ అవుతూ ఉంటాయి, మీ షుగర్ లెవెల్ స్పైక్ అవ్వకుండా ఉంటాయి, మీ వెయిట్ కంట్రోల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఈ స్ట్రాటజీస్ అన్ని ఫాలో అవ్వండి. అట్లాగే ఇంకేమన్నా మీకు మంచి సూచనలు ఉంటే కామెంట్ బాక్స్లో కింద తెలియజేయండి.